Mahatma Gandhi, Mahatma Gandhi, Bharat Mata key Jai, Bharat Mata key జై.
ఓకే.
ఈరోజు మహాత్మా గాంధీ గారి జయంతిని పురస్కరించుకొని భారతీయ జనతా పార్టీ Jagtial పట్టణ శాఖ ఆధ్వర్యంలో స్థానిక మంచినీళ్ళ బావి చౌరస్తా వద్ద గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి వారి నివాళులు అర్పించడం జరిగింది. మహాత్మా గాంధీ గారి ఆశయ సాధనలో, నరేంద్ర మోడీ గారి దేశ పరిపాలనలో వారి ఆశయ సాధనలో మేము కూడా భాగస్వాములైనందుకు చాలా అదృష్టంగా భావిస్తూ, వారి ఆశయ సాధన ముందుకు తీసుకెళ్తూ, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ, దేశాన్ని మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా కృషి చేస్తూ, దేశ పౌరులందరూ కూడా ఈ జయంతి ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించుకున్నందుకు వారందరికీ కూడా భారతీయ జనతా పార్టీ Jagtial పట్టణ శాఖ నుంచి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. భారత్ మాతాకి.
సత్యాగ్రహమే ఆయుధంగా అహింస అహింస పరమోధర్మ అనే సూక్తితోని ఈరోజు మన జాతిపిత మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భంగా వారి ఆశయ సాధనలో ముందుకు తరుణంలో మన భారతదేశ అత్యుత్తమ ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆశయాలకు అనుగుణంగా స్వచ్ఛ భారత్ కార్యక్రమం భాగంగా ఈరోజు Jagtial పట్టణ భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ తరఫున మన పట్టణ ప్రధాన కార్యదర్శి ఆమ్ద రాజు గారు, సిరికొండ రాజన్న గారు, దురిశెట్టి మమత పట్టణ మహిళా మోర్చా అధ్యక్షుల ఆధ్వర్యంలో వారి కార్యకర్తలందరూ పాల్గొన్నారు. ఇట్టి కార్యక్రమం Jagtial మంచినీళ్ళ బావి దగ్గర ఉన్నటువంటి మన గాంధీ విగ్రహానికి పూలమాల వేసి Jagtial పట్టణ శాఖ తరఫున ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పార్టీ శ్రేణులందరికీ పట్టణ శాఖ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.